హలో అండి, నమస్తే అందరికీ, హ్యాపీ సండే. నిన్న నైట్ టూ థర్టీకో త్రీ థర్టీకో అయితే ఏసీ పైన మనకి బాడీ అయితే ఉంటుంది కదండి, ఆ బాడీ ఒక్కసారి ఊడి కింద అయితే పడిపోయింది అనమాట. నైట్ టైము ఒకేసారి శబ్దం వచ్చేటప్పటికి ఏమైందో ఏమో అనేసి అనుకున్నాం, కానీ మా వారి పక్కన అయితే పడింది. పైనుంచి కిందకు వచ్చేటప్పుడు ఎంత ఫోర్స్గా ఉంటుందో తెలుసు కదండి. కాకపోతే మాకు ఎవ్వరికి దెబ్బలు అయితే తగలలేదు, మొత్తం ఎక్కడికక్కడైతే విడిపోయిందనమాట. విరిగిపోయింది కూడా ఇది. మళ్ళీ ఇదైతే సెట్ చేయించాలి మెకానిక్ని పిలిచి, అందుకోసం అనేసి ఇంకా బయట అయితే పెట్టేశాము. కాకపోతే ఎండ అయితే విపరీతంగా ఉంది కదండి, ఇంకా తప్పదు, ఇంకా ఉండాలి మెకానిక్ని వచ్చి పిలిచేంత వరకు. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయాము మార్నింగ్. ఈరోజు ఎండ బాగా ఎక్కువగా ఉంది కదా అనేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నేను నైటీ వేసేసుకున్నాను. నైటీ వేసుకుంటే ఎందుకు ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. అంత కాకపోతే మళ్ళీ ఫ్రెష్ అవ్వచ్చులే అనేసి నైటీ అయితే వేసేసుకున్నాను. ఈరోజు ఒక ఐదారు నెలల తర్వాత అయితే మా వారు ఫిష్ అయితే తీసుకొచ్చేసారండి. మా పెద్ద ఆడపడుచు అయితే ఇంటికి వచ్చింది. ఇంకా తనని ఏం తింటావు అనేసి అడిగితే ఫిష్ తీసుకురమ్మనేసి అడిగిందనమాట. పిల్లలు ఇష్టంగా తినట్లేదు ఫిష్ అయితే, అందుకోసం అనేసి ఫిష్ అయితే తీసుకురావట్లేదు. ఇంకా ఈరోజు అయితే తీసుకొచ్చేసారు. దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు నెలలు అయితే అవుతుంది నేను ఫిష్ కర్రీ చేసి. ఇంకా తీసుకొచ్చేసారు కదా అనేసి ముందుగా కొద్దిగా ఉప్పు అలానే నిమ్మరసం పిండేసి వీటిల్లోకి ముక్కలకి నేను ఇప్పుడు వీటిని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలాగ మనం గరుగ్గా ఉన్న ప్లేస్ తీసుకొని వాటిని కనుక రుద్దాము అనేసి అంటే మనకి చేపకి బ్లాక్గా ఉంటుంది కదండి, అదైతే పోతుందన్నమాట. ఫిష్ ఎప్పుడైనా కానీ తీసుకొచ్చినప్పుడు ఇలానే వాష్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కొద్దిగా టైం అయితే ఎక్కువే పడుతుంది. మనం ఇది క్లీన్ చేసేటప్పుడు మన చేతులు అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకు అనేసి అంటే ముళ్ళు గుచ్చుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఇంకా జాగ్రత్తగా చూసుకొని వీటిని అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. ఎండ చూసారా ఎలా అయిందో. ఇప్పుడు వచ్చేసి టైం లెవెనే అవుతుంది. కాకపోతే ఎండ అయితే బాగా విపరీతంగా ఉందన్నమాట. ఇంక ఈరోజు నేను కర్రీ అలానే ఫ్రై కూడా చేద్దాము అనేసి అనుకుంటున్నాను. కాబట్టి ఫస్ట్ మసాలా పెట్టేసిన తర్వాత వీటిని అయితే సపరేట్ చేసేస్తాను. కేవలం నడుము ముక్కలు మాత్రమే నేను ఫ్రై చేసేస్తాను. మిగ మిగిలిన తల తోక ముక్కలు మాత్రం నేను ఎప్పుడు పులుసు పెట్టి వేస్తూ ఉంటాను. అదే రకంగా ఈరోజు కూడా చేద్దాము అనేసి అనుకొని ముందుగా అన్నిటికి కలిపి మసాలా అయితే పెట్టేస్తున్నాను. మసాలాలోకి వచ్చేసి ఇక్కడ నేను పసుపు, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అలానే ఫిష్ కర్రీ కూడా సారీ ఫిష్ మసాలా కూడా వేసేసుకున్నాను. కారం అయితే కొద్దిగా ఎక్కువే వేసేసుకున్నానండి. ఎందుకు అనేసి అంటే మనం చింతపండు పోస్తాం కాబట్టి కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసేసుకున్నాను. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి నేను ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ కూడా వేసేసుకొని వీటిని అన్నిటికీ మసాలా పట్టేటట్టుగా అయితే కలుపుకేసుకుంటున్నాను. మనకి టైం ఉంది అనేసి అంటే ఒక గంట సేపు ఇలా వదిలేసాము అనేసి అంటే ముక్కకి బాగా మసాలా అన్నది పడుతుందన్నమాట. మనం కర్రీ ప్రిపేర్ చేసినా అలానే ఫ్రై చేసినా కానీ చాలా బాగుంటుంది. కాబట్టి ఇంకా మసాలా అన్నిటికైతే పెట్టేసి నేను ఏమైతే ఫ్రై చేయాలి అనేసి అనుకుంటున్నానో ఆ పీసెస్ని మాత్రం పక్కకి వేరే ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు మనం కార్న్ఫ్లోర్ అయితే వేస్తాం కదండి, కార్న్ఫ్లోర్ ఎగ్ అయితే వేస్తూ ఉంటాం కదా. కాకపోతే ఈరోజు ఇంట్లో ఎగ్ అయితే లేదు, కార్న్ఫ్లోర్ ఉంది. ఇంకా వాటిల్లోకి కార్న్ఫ్లోర్ వేసి కలిపేద్దాము అనేసి నేను సపరేట్ చేసేసుకున్నాను. మనం ఫ్రై చేసేటప్పుడు కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తాము, కర్రీకి కార్న్ఫ్లోర్ యూజ్ చేసాము అనేసి అంటే ఇంకా కర్రీ ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కార్న్ఫ్లోర్ అయితే యూజ్ చేయకూడదు. దీంట్లో ఎగ్ కూడా వేసాము అనేసి అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. కాకపోతే ఈరోజు ఎగ్ అయితే లేదు. చూడండి, రెండింటిని అయితే ఇట్లా మ్యాగ్నేట్ చేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిల్లోకి మనం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అలాంటివి ప్రిపేర్ చేసేసుకోవాలి కదా. కాబట్టి చేపలు మనం ముందు మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా పనులు అయితే చేసేసుకోవాలి. ఇక్కడ రైస్ అయితే కడిగి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే మాది బ్రౌన్ రైస్ కాదండి, మామూలు వైట్ రైసే వండుతున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే ముందు రైస్ పెట్టేసుకున్నాను. రైస్ కుక్ అయ్యేలోపు ఇంకా ఇక్కడ ఆనియన్స్ అవన్నీ అయితే నేను కట్ చేసేసుకుంటాను అనమాట. చాపర్లో వేసేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకు అనేసి అంటే మనకి ఆనియన్స్ పేస్ట్ లాగా అయినా చేసేసుకోవచ్చు, లేకపోతే సన్నగా అయినా కానీ తరిగేయచ్చు అనమాట. ఇంకా మనం చేత తరిగేదానికన్నా కానీ ఈజీగా అయిపోవాలి అనేసి అంటే చాపర్లో వేసేస్తే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ ఒక మూడు మీడియం సైజు ఆనియన్స్ అయితే తీసేసుకున్నాను, చాపర్లో వేసేస్తున్నాను. ఇక్కడ చాపర్లో వేయటం వల్ల ఏంటి అనేసి అంటే మామూలుగా మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఎంత సన్నగా కట్ చేసుకుంటామండి అలా అయితే కట్ కట్ అయిపోతుంది అనమాట. చాపర్లో వేసుకుంటే జస్ట్ ఒక టూ టు త్రీ సెకండ్స్లోనే అయిపోతుంది. అదే మనం కట్ చేయాలి అనేసి అంటే ఎక్కువ టైం అయితే పడుతూ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ ఇవైతే కేవలం ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మాత్రమే వేసేసుకున్నాను, మిగతావి అయితే ఏమి వేయట్లేదు అనమాట. చింతపండు పోస్తాను కాబట్టి టమాటో కూడా యాడ్ చేయట్లేదు. ఒక్కోసారి టమాటా యాడ్ చేస్తాను, ఒక్కోసారి అయితే టమాటా అన్నది యాడ్ చేయను అనమాట. ఈరోజు అయితే టమాటా అన్నది యాడ్ చేయట్లేదు. ఒకటి వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. చింతపండు వేసినా కానీ ఒక టమాటా వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట కర్రీ అన్నది. ఈరోజు కేవలం నేను చింతపండుతోటే కర్రీ ప్రిపేర్ చేద్దాము అనేసి టమాటాలు అయితే వేయలేదు, ఇంకా చాపర్లో వేసేసాను. చూడండి, జస్ట్ ఒక టూ సెకండ్స్లోనే ఎలా అయిపోయిందో మనకి.
ఇలా వేసాము అనేసి అంటే చాలా త్వరగా కుక్ అయిపోతుంది. అలానే మనం ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ పేస్ట్ లాగా చేసుకుంటూ ఉంటాం కదండి, ఆనియన్స్ అలానే గ్రీన్ చిల్లీ పేస్ట్. కాకపోతే నేను చాపర్లో వేసేసాను, సన్నగా ఫైన్గా చాప్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను. చూసారా, అసలుకి ఫ్రెష్ అయినా కానీ అయినట్టే లేదనమాట. ఫ్రెష్ అయ్యి జస్ట్ ఒక వన్ అవర్ మాత్రమే అవుతుందనమాట. ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది. ఈ ఎండలు ఎప్పుడు తగ్గుతాయా ఏంటా అనేసి అనిపిస్తూ ఉందనమాట. ఈ వంట చేసేటప్పుడు అయితే ఇంకా అసలు ఊపిరాడినట్లు అవుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి ముందుగా నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. రైస్ తీసి పక్కన పెట్టేసుకున్నాను. రైస్ అయిపో వచ్చేసింది. రైస్ అయిపోయిన తర్వాత పక్కన స్టవ్ మీద నేను ఫ్రై కూడా చేసేస్తాను. ఎందుకు అంటే ఎంత త్వరగా చేసేస్తే అంత మంచిది కదా, బాగా వేడైతే ఎక్కువైపోతుంది అనమాట. అందుకోసం అనేసి రెండు ఒకేసారి చేద్దాము అనేసి అనుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లో రైస్ అయితే అయిపోతుందిలేండి. వెంటనే ఆ స్టవ్ మీద నేను వచ్చేసి ఫ్రై కూడా పెట్టేస్తాను. ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను కదా, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ముందు చాప్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అలానే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దాంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను అన్నమాట. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసేసుకున్నాను. ఇవి త్వరగా మగ్గాలి అనేసి సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. కర్రీకి సరిపడా సాల్ట్. ముందుగా ఫిష్ని అయితే మ్యాగ్నేట్ చేసేసాను కదండి, దాంట్లోకి సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు కర్రీకి కోసం అనేసి నేను సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపి అట్లా వదిలేసాను. ఈ లోపు చూసారా రైస్ కూడా దగ్గరకు అయిపోయింది. త్వరగానే వంట చేసుకుంటే బాగుంటుందేమో అనేసి అనిపిస్తుంది అనమాట. టిఫిన్ చేసిన వెంటనే స్టవ్ మీద రైస్ కర్రీ అవి పెట్టేస్తే బాగుంటుందేమో, ఎండ లేకుండా ఎట్లా లేదన్నా ఒక టెన్ ఓ క్లాక్ వరకు నేను వంట అన్నది చేసేయాలి అనేసి చూసేస్తున్నాను. చూద్దాము వీలవుతుందో లేదో. ఇంకా కర్రీలో కావాల్సిన కారము, ఉప్పు, పసుపు, అలానే ధనియాల పొడి, గరం మసాలా, ఫిష్ మసాలా. మనం ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు ఎలాంటి మసాలాలు అయితే వేసేసుకుంటామో అలానే అన్నీ అయితే వేసేసుకోవాలన్నమాట. కొద్దిగా అవి రాస్మెల్ పోయేంత వరకు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ రాస్మెల్ పోవాలి కదండి, అది పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ సారీ ఫిష్ తలకాయి అలానే తోక ముక్కలు అయితే నేను ఈరోజు పులుసు పెడుతున్నాను అనేసి చెప్పాను కదా, వీటిని అయితే వేసేసుకున్నాను. వీటిని వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసేసుకుంటాను నేను. మనం చేప వేసిన తర్వాత కదిలించుకోకుండా ఉండాలి, కదిలించాము అనేసి అంటే విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది కదా. చూసారా, ఇంకా కొద్దిగా కుక్ అవటం అయితే స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చింతపండు రసాన్ని అయితే వేసేస్తున్నాను.
కర్రీ వచ్చేసి నేను మధ్యాహ్నానికి అలానే ఈవినింగ్కి సరిపడాగా అయితే పులుసు పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ వంట చేయాలన్నా కానీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అనేసి కర్రీ అయితే రెండు పూటలకి సరిపడా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా అది ఒక పక్కన అవుతూనే ఉంది. తర్వాత రైస్ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఫ్రై అయితే చేసేస్తూ ఉన్నాను. ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్న దానికన్నా కానీ వెంట వెంటనే చేసేసుకుంటేనే బాగుంటుందిలేండి, వేడి బాగా ఉంది కదా అనేసి ఇంక ఇలా అయితే స్టార్ట్ చేశాను. లేకపోతే ఎప్పుడైనా కానీ నేను కర్రీ చేసిన తర్వాత ఫ్రై చేస్తూ ఉండేదాన్ని. చూసారా, మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. దీంట్లో మామిడికాయ ఉంది అనేసి అనుకుంటే మామిడికాయ వేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. మామిడికాయ చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కాకపోతే మామిడికాయలు లేవు కదా, ఇక నేను ఈ విధంగా అయితే కానిచ్చేసాను ఈరోజు. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఫ్రై కోసం అనేసి ఇలాగా ఆయిల్ అన్నది తక్కువే వేసేసుకున్నాను. ఎందుకు అంటే మళ్ళీ చి చికెన్ కానీ ఫిష్ కానీ మటన్ కానీ మనం ఫ్రై చేసిన తర్వాత ఆ ఆయిల్ని యూజ్ చేయకూడదు కాబట్టి నేను వీలైనంత వరకు తక్కువ ఆయిల్ తోటే ఫ్రై అన్నది చేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ ఎందుకు వేస్ట్గా పోగొట్టాలి అనేసి మళ్ళీ మనమైతే యూజ్ చేయం కాబట్టి నేను తక్కువ తక్కువ ఆయిల్ వేసేసి ఒకటి రెండు పీసులు మాత్రమే ఫ్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఫిష్ ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని ఒక టిష్యూ పేపర్లో తీసేసుకొని ఫిషెస్ అన్నవి వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కానీ మనకి ఫ్రై అయిపోతూ సారీ ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉన్నా కానీ మనకి టిష్యూ పేపర్ అన్నది పీల్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి టిష్యూ పేపర్ అన్నది కంపల్సరీ వేసేసుకుంటూ ఉంటాను. ఇక్కడ నేను చాలా క్రిస్పీగా వచ్చిందండి. నేను ఒక దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను కదా, చాలా మంచిగా పట్టింది మసాలా అన్నది. చూసారా, ఫస్ట్ త్రీ పీసెస్ని అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత నేను రెండు పీసులను అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఎక్కువ వేసాను అంటే తక్కువ ఆయిల్ వేసాను కాబట్టి అది ఫ్రై అవ్వదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుని తక్కువ నూనెతో అయినా ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వంట అయిపోయేటప్పుడు మళ్ళీ నేనైతే తడిచిపోయాను అనమాట. అంత ఎండగా ఉంది, అంత విపరీతంగా ఉంది, గాలి అయితే అస్సలు ఆడట్లేదు, వర్షం పడుతుందేమో అనేసి అనుకున్నాను. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారండి. ఇంకా నేను, సమ్మిద, మా ఆడపడుచు ముగ్గురు మాత్రమే ఉన్నామన్నమాట. ఇంకా మేము ముగ్గురం కలిసి లంచ్ చేసేయాలి. ముందుగా మా ఆడపడుచుకి సమిదాకైతే పెట్టేశాను. ఇంకా మళ్ళీ నేను కొద్దిగా ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత తిందాము అనేసి అనిపించింది అనమాట. అంత విపరీతంగా ఉంది చెమట అయితే, ఇట్లా పట్టుకుంటేనే బాగా బంక్ అనిపించేసింది అనమాట. జస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లోనే నేను వంట అన్నది ప్రిపేర్ చేసేసాను. కాకపోతే ఎండ అయితే ఇట్లా ఉంది. ఇంకా సమ్మర్ వచ్చేసింది అనేసి అంటే మనకి ఎట్లా ఉంటుందో తెలిసే ఉంటుంది కదా, రోజుకు ఒక రెండు మూడు సార్లు అయినా కంపల్సరీ స్నానం అయితే చేయాలన్నమాట. కాబట్టి మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అవ్వటం, మళ్ళీ వంట చేసిన తర్వాత మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు ఇలా అయిపోతూ ఉన్నాయి. వాటర్ చూడబోతుంటే వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. ఈ టైంలో వాటర్కి ఎలా ఉంటుందో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇంకా ముందుగా లంచ్ అయితే వాళ్ళకి పెట్టేస్తున్నాను, తర్వాత నేనైతే చేసేస్తాను అనమాట. సమిదాకైతే ఇష్టం ఉండదు ఫిష్, ఫిష్ ఫ్రై వేసుకుంటుంది. పులుసు చూసారా అండి ఎంత పోసుకుందో, తనకి ఇష్టం ఉండదు. పిల్లలకి చికెన్ తీసుకొద్దాము అనేసి అనుకున్నాం, కానీ ఇంకా చికెన్ అయితే బాగా వేడి చేస్తుంది కదా అనేసి ఇంకా చికెన్ అయితే తీసుకురాలేదు. ఇంకా ఈవినింగ్ టైం ఏదన్నా చారన్నా పెడదాము అనేసి డిసైడ్ అయ్యాను. ఇంకా అదే పని చేయాలి. తనని తినమంటే ఫేస్ అయితే ఎలా పెట్టిందో చూడండి. ఫిష్ ఫ్రై అయితే తింటుంది కానీ పులుసు అయితే అంత ఇష్టంగా తినదు, అంత ఇష్టమేం కాదు అసలు పులుసు అన్నది తినదు అసలుకి. ఇంకా ఏదో నా బలవంతాన తింటూ ఉందన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితే వదిలేస్తుంది అనేసి అనిపిస్తుంది నాకు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా అండి?